అందరికీ శుభోదయం. Raju Homeo Talks YouTube channel ద్వారా మీకోసం నాలుగు మంచి మాటలు. మిత్రులారా, బాధ కలిగిన, సంతోషం కలిగిన మనల్ని మనం కౌగిలించుకోలేము, ఓదార్చుకోలేము, మనం కనీసం ఏడవలేము. అందుకే ఏ ఫీలింగ్స్ అయినా పంచుకోవడానికి, చెప్పుకోవడానికి మనకంటూ మన అనేవారు ఉండాలి. అందుకే ఎప్పుడూ కూడా మన అనుకున్న వారిని దూరం చేసుకోవద్దు. మిత్రులు గమనించాలి, మన అంటే మనము అభిమానించే వాళ్ళము వారిని, మనము ప్రేమించే వారిని, మనం ఇష్టపడే వారిని, మనము గౌరవించే వారిని అని అర్థము.